నమస్తే సార్, నాది చిన్న కొత్తిలి, నా పేరు సోమన్న, కురువ సోమన్న. నేను ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుండి వరి సాగుబడి చేస్తున్నాము. మేము ఇరవై నుండి ఇరవై నాలుగు ఎకరాలు, పద్దెనిమిది ఎకరాలు పొలం ఎప్పటికేస్తున్నాము. గుళికలు కూడా మేము ఎన్నో రకాల కంపెనీలు వాడినాము. అంటే బీకోట గుళికలు ఈ ఏడు సారులు కంపెనీ తరపున వచ్చి వేసినారు. ఇది ఒక్కోటి వచ్చి నలభై నలభై ఐదు నుండి యాభై వరకు ఉంది పిలకలు. ఇది వేరే గుళికలు వేసినాం సార్, ఇది వేరే గుళికలు వేసినాము. ఇది ఇరవై నుండి ముప్పై వరకు ఉండవి. ఇది కాండము సన్నగుంది, చిన్నగా ఉండవి కాండాలు. ఇది బీకోట గుళికలు వేసిన దానికి చాలా అద్భుతంగా ఇది కాండం లావుంది, పొట్ట లావు వచ్చింది, హైట్ వచ్చింది, అన్ని రకాలు ఉండదు. ఇది ఏముంది సార్, ఇవి వేరే గుళికలు వేసినాం, వేరే కంపెనీ కంపెనీ వాళ్ళను కూడా అడిగినాము, సార్ మేము పొలానికి వేసుకుంటాము ఈ గుళికలు ఉంటే అంటే ఇంకా రాలేదన్నారు. ఇది ఖచ్చితంగా బీకోట గుళికలు మనకి రిలీజ్ చేసి రైతులకు అందుబాటు చేస్తే చాలా బాగుంటుంది. ఈ ఇది ఒక్క పారి వేసినాం గుళికలు ఇవి. అది ప్రత్యేకంగా కాండం అనేది చాలా గరుకుగా ఉంది, చాలా దృఢంగా ఉంది. ఏరు వేస్తే పొట్ట పొట్ట చూస్తే ఈ ఈ లాభంగా వాడతాము. నేను లాస్ట్కి ఓ పది ఎకరాల కన్నా ఇవ్వండి సార్ అని అడిగినా ఈ ఎత్తు రాలేదని చెప్పినారు. నెక్స్ట్ వస్తామన్నారు. వస్తే బీకాటు గుళికలే వాడతాము. రైతులు కూడా సార్ ప్రతి ఒక్కరు వచ్చి చూస్తారు సార్, మీరు అప్పుడే ఈ వరి ఎట్లుంది ఏం కథ అని. రైతులు చూసానికి ప్రతి ఒక్కరు గుళికలు ఆడిండేది. ఈ గుళికలు మాత్రం ఖచ్చితంగా కంపెనీ వాళ్ళు తెప్పించి రైతులకు అందుబాటు చేయాలని కోరుతున్నాం సార్.
నమస్కారం అండి. మాది కర్నూలు డిస్టిక్, మంత్రాలయం మండలం, నారాయణపురం గ్రామము. మా పేరు వచ్చి కోసిగయ్య. మేము చాలా కాలం నుంచి ఇరవై ఐదు ఎకరాల పొలం చేస్తున్నాము. అందులో బికోటా క ఈ బైర్ కంపెనీ వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయ్యి వాళ్ళ కంపెనీ యొక్క గుళికలు బాగా పనిచేస్తాయని చెప్పినారు. బికోటా అని వాళ్ళు ఒక గుళికల ప్యాకెట్ ఇచ్చినారు మాకు డెమోగా. ఒక హాఫ్ ఎకరాకి ఇచ్చినారు డెమో. మేము డెమో వాడినాము హాఫ్ ఎకరాకి. మిగతా పొలానికి వేరే గుళికలు వేసినాము. దానికి దీనికి డిఫరెంట్ ఏముందంటే, ఈ బికోటా గుళికలు వాడిన వచ్చి నలభై నుంచి నలభై ఐదు పిలకలు వచ్చినాయి. గంట కూడా దృఢత్వం ఉంది, వేరు వ్యవస్థ కూడా ఎక్కువ ఉంది. అదే వేరే గుళికలు వాడినవి వేరు వ్యవస్థ తక్కువ ఉంది, గంట కూడా దృ దృఢతత్వం లేదు. అలాగే ముప్పై నుంచి ముప్పై ఐదు పిలకలే ఉన్నాయి. అలాగే ఇంతవరకు మేము ఆ గుళికలు వాడినప్పటి నుంచి పురుగు కూడా లేదు మా పొలంలో, అంతా బాగుంది. వేరే గుళికలు వాడిన దానికి అప్పుడే పురుగు కూడా ఉంది.
అలాగే మేము రోడ్డు పక్కన పొలం మాది, బికోటో గుళికలు వాడినాము. అందరూ ప్రతి ఒక్క రైతు వచ్చి ఏం వాడినావు, ఏం గుళికలు వేసినావు అని అడుగుతున్నారు. వాళ్ళకు కూడా చెప్పినాము బికోటో గుళికలు వా వాడినామని, ఈ సంవత్సరం రావు, నెక్స్ట్ ఇయర్ వస్తావని చెప్పినాము. అందరికీ అప్రోచ్ చేసినాం మేము కూడా. అలాగే బైర్ కంపెనీ వాళ్ళకు ధన్యవాదాలు.
మాది కాచాపురం గ్రామము, మంత్రాలయం మండలము. మేము వరి పంట ఇరవై ఎకరాలు వేసినాము. మాకి ఒక రోడ్డు రోడ్డు మేర ఒక బిట్ట అర్ధం ఎకరా బేర్ కంపెనీ బికోటా గుళికలు ఇచ్చినారు ఒక అర్ధ ఎకరాకి. మాది పిలకలు నలభై నుంచి నలభై ఐదు దాకా పిలకలు వచ్చినాయి. చాలా బాగుంది. నేను వేరే గుళికలు పక్కలో వేసినాను, అంత రాలేదు. అందుకే మేము ఫస్టే ఆర్డర్ పెట్టినాము. ఈ గుళికలు బాగా పనిచేస్తున్నాయి, కెంకి బాగా ఇడిసింది, పిలకలు బాగా వచ్చినాయి, పురుగు రాలేదు ఇంత దగ్గర, ఇంతవరకు అస్సలు రాలేదు. పక్కల వాడు వచ్చి కాసి ఏమంటే అడుగుతారు, ఏం గుళికలు వేసినావు నువ్వు అని అడుగుతున్నారు. నేను బేర్ కంపెనీ బికోటా వేసినాను, అందుకే ఇవే వాడాలనుకున్నాను, మీరు కూడా ఇవే వాడాలని చెప్పినాను వాళ్ళకు కూడా. అలాగే అని చెప్పినారు వాళ్ళు కూడా.
నా పేరు కేశవ, సిరాలదడి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నేను ఎనిమిది ఎకరాలు వరి వేసినాను. నాకు పది సంవత్సరాల నెల అనుభవము వరిలోన బాగా. ఇంతకుముందు గ్రాన్యువల్స్ అవి వాడుతున్నాను, కానీ ఇప్పుడు బేర్ కంపెనీ వాళ్ళు నాకు హాఫ్ ఎకర్కి బీ కోట అనే గుళికలు డెమో ఇచ్చినారు. ఇప్పుడు నా పొలం లేదే ఇది గంట, ఇది వేరే గుళికలు చల్లింది, ఇది బీ కోట గుళికలు చల్లిన గంట ఇది. ఇది దీనివలన వేరు వ్యవస్థ అంతా బాగుండదు. తర్వాత ఇది కాండం తొలుచు పురుగు కూడా కంట్రోల్లో తెస్తుండదు. ఇది పిలకలు బాగా వచ్చింది. ఇది నెక్స్ట్ వానాకాలం కూడా నేను బీ కోట చల్లుతాను.
నా పేరు కిష్టప్ప, గురిజాల గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. బేర్ కంపెనీ వాళ్ళు ఇచ్చిన గులగలు బికోట గులగలు చల్లినాం అర్ధం ఎకర్కి. చాలా బాగా పనిచేసినాయి.
అండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా
ఇది బికోట గులగలు వాడింది, ఇది వాడలేని వేరే కంపెనీ వాళ్ళు చల్లినారు. దానికి మనము ఏరు వ్యవస్థ చాలా బాగా వచ్చినాయి, దుంప కూడా బాగా కట్టింది.
నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్యరక్షణకు పశుపోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత, అన్నదాత, అన్నదాత మీ అన్నదాత.
మరి అర్ధం ఎకర వాడించినందువలన చాలా బాగుంది నా వరి మడికి. ఏమి దుంప దో పురుగు ఏమనేది లేదు, పురుగు మిగతావి ఏటివి లేవు, బాగా పనిచేసింది. అందుకే నేను మరి వానాకాలం ఇవే గుళాలు చల్లాలనుకుంటున్నాను. రైతులకు కూడా తెలియజేయడం ఏమనగా, ఇవి బాగా పనిచేసింది కాబట్టి నాకు పది ఎకరాల పొలం ఉంది, పది ఎకరాలు చల్లాలనుకుంటున్నాను.